కుంభరాశి వారికి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో నక్కతోక తొక్కినట్టే అద్భుతాలు జరుగుతాయి. డబ్బు వస్తూనే ఉంటుంది. విపరీతమైన సంపద వీరి సొంతమవుతుంది. ఆగిపోయిన సంపాదన రావటం, అలానే కాకుండా పేరు, ప్రతిష్టత, గౌరవం ఇవన్నీ కూడా పెరగటం, ఇవన్నీ ఏంటంటే మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కుంభరాశి వారండి చెప్పాలంటే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అనమాట. కుంభరాశి వారికి ఏంటంటే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయి. కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ వీరికి ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కుంభరాశి వారండి కష్టాలకు అంటే అలవాటు పడి ఇంకా కష్టాల్లోనే కూడుకుపోయి ఉంటారని చెప్పొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కష్టాలు అధికంగా వచ్చినప్పుడు బాధపడతారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అంటే కష్టాలు ఉన్నాయి కదా అని బాధపడకుండా ఆ కష్టాన్ని జయించుకుని ముందుకు వెళుతూ ఉంటారనమాట. కుంభరాశి వారికి విపరీతమైన కష్టాలండి. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా పర్వాలేదు, కష్టాలే కదా, కష్టాలను మనం పోగొట్టుకోవచ్చులే అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. ధైర్యంగా అండి అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఏంటంటే కనుక వీరి ధైర్యానికి మెచ్చుకోవాలండి. ఎవరినైనా సరేనండి నా అనుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక నా అనుకుని హెల్ప్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం, అలానే కాకుండా కొంచెం ఇబ్బందికరంగా అంటే చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరి దగ్గరకు ఎవరు రారండి. వీరు బాధల్లో ఉన్నప్పుడు వీరి దగ్గర ఏం లేనప్పుడు ఎవరు వచ్చి పలకరించే నాదులు ఉండరండి. కానీ ఎవరైనా వీరికి తెలిసిన వాళ్ళు కావచ్చు, వీరి ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బాధల్లో కష్టాల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా అండి వారికి వీరికి తగ్గట్టుగా ఏంటంటే కనుక వారికి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే నా శత్రువైనా సరే పర్వాలేదు, నేను హెల్ప్ చేస్తా అన్న తత్వాన్ని వీరు కలిగి ఉంటారండి. మంచి మనసు కలిగి ఉంటారు. కుంభరాశి వారిలో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళు అంటే వీళ్ళు వీళ్ళ గురించి కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అనేది ఏంటంటే వీరు అంటే కనిపెట్టే టాలెంట్ అనేది వీటి దగ్గర ఉంటుందన్నమాట. కుంభరాశి వారండి నిజానికి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరిలాగా కాకుండా వీరేంటంటే సపరేట్ అండి. ఒక రకంగా చెప్పాలంటే కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్య ఇవి తెలియదనమాట. ఎంతున్నా కానీ ఒదిగి ఉండాలి. అలానే కాకుండా ఎక్కడ ఏం చూయించుకోవాలి అది అక్కడ చూయించుకోవాలి అన్నట్టుగా వీళ్ళు ఉంటూ ఉంటారు. వీళ్ళ ప్లానింగ్ కావచ్చు, వీరు ఉండే విధానం పద్ధతి అంతా కూడా బాగుంటుంది. వీరి పెంపకం కూడా బాగుంటుంది అనమాట. కానీ కుంభరాశి వారికి ఏంటంటే అన్నీ బాగానే ఉంటాయి కానీ కష్టాలే అధికంగా ఉంటాయన్నమాట. కష్టాలు వచ్చినా సరేనండి ఏంటంటే కనుక బాధపడిపోరండి ఎప్పుడు కూడా. అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది కదా, ఈ బాధ ఉంది కదా ఎలా అన్నట్టుగా కాకుండా కష్టమే కదా, అది వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కుంభరాశి వారికి ఏంటంటే ఈ యొక్క రెండు రోజులండి పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ముఖ్యంగా మనం చెప్పాలంటే కనుక నక్కతోక తొక్కినట్టే అనమాట. డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది, ధనవర్షం కురవబోతుంది అనమాట. ఆగిపోయిన అంటే సంపాదన పెరుగుతుందండి. మీకు తిరిగి ఏంటంటే కనుక అంటే పెరిగే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుందండి. ఇంకా మీరు చేసే మంచి పనులు కావచ్చు, మీరు అంటే చేపట్టే కొన్ని కార్యక్రమాలు కావచ్చు, మంచి అంటే గుర్తింపు అనేది లభించే అవకాశం అయితే ఉంటుంది. మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కుంభరాశి వారికి మనం చెప్పాలంటే కనుక ఈ వీరికి కష్టాలు వచ్చినా కానీ కష్టాలు వచ్చినా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదండి. అంటే కష్టాలంటే పెద్ద పెద్దవి ఏం కాదు, చిన్న చిన్నవి. అంటే ఎలా అంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక డబ్బు ఆగిపోవటం, కొంచెం సంపాదన అనేది తగ్గిపోతుందండి. ఎలా తగ్గిపోతుందంటే వ్యాపారం లేక కొంచెం వ్యాపారం దివాలా తీయటం ఇలాంటివి ఉంటాయి. అయినప్పుడు కూడా పర్వాలేదులే, నిన్న మొన్న వ్యాపారం బాగా సాగింది కదా, ఈరోజు సాగిపోయినా పర్వాలేదు అన్నట్టుగా లైక్ తీసుకుంటారు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మంచి పరిచయాలు ఏర్పడతాయండి. ఫ్రెండ్స్ సర్కిల్ అనేది బాగానే ఉంటుంది, అయినప్పటికీ కూడా ఇంకా మంచి పరిచయాలు ఏర్పడతాయి అనమాట. ఆ పరిచయాల వల్ల ఏంటంటే మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులకు అంటే ఇలా ఏంటంటే సైన్లు చేసే అవకాశం ఉంటుంది, ప్రాజెక్టులు చేపట్టే అవకాశం అయితే ఉంటుంది, బిజినెస్ని ఇంకా పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది, మీరు ఇంకా ముందుకు వెళతారు. అంతా కూడా ఏంటంటే కనుక ఇక్కడ బాగుంటుందని చెప్పొచ్చు. అంటే నెగిటివ్గా అయితే ఏం లేదనమాట. కాకపోతే కొంతమంది ఏంటంటేనండి మీ చుట్టూదా ఉండి మిమ్మల్ని గమనించటం, మిమ్మల్ని ఏంటంటే కనుక అబ్జర్వ్ చేయటం, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నట్టుగా కొంతమంది కాచుకొని కూర్చున్నారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు సరిపోతుంది, మిగతాదంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే పద్దెనిమిదవ తేదీ అండి ఉదయం నుంచి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు అంతా కూడా ఇలా బాగానే ఉంటుందన్నమాట. సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీకేంటంటే అనుకూలంగా మార్చుకోగలుగుతారు. కుటుంబంతో బయటికి వెళ్ళటం, బంధువులతో కలవటం, ఫంక్షన్స్కి వెళ్ళటం, పార్టీస్కి వెళ్ళటం, అంటే ఇలా ఫ్రెండ్స్తో కొంచెం బయటికి వెళ్ళటం, మీకు అంటే నచ్చిన పనులు కొన్ని చేసుకోవటం, పెండింగ్లో ఉన్న పనులు చేసుకోవటం, ఇలాంటివి చేసే అవకాశం అయితే ఉంటుంది. పన్నెండు గంటల తర్వాత నుంచి అంటే మనం చూసుకున్నట్టయితే ప్రయాణాలు చేస్తారండి. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలా వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే రెస్ట్ తీసుకుంటారు, రెస్ట్ మోడ్లో ఉంటారు. పనులు ఏవైతే ఉంటాయో అవి చేయాలనుకుంటారు కానీ చెయ్యలేరు. ఆ పోనీలే తర్వాత చేద్దామని పక్కన పెట్టుకుంటారు. కానీ ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. బంధువుల్లో కూడా కలిసే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని అంటే మీ పర్సనల్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు, వాటి మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. మీరేంటంటే కనుక ఒక విషయం అంటే ఏదైతే మీ పర్సనల్ విషయం ఉందో దాన్ని తీసుకుని ఎక్కువగా ఇబ్బంది పడిపోతున్నారు. అది కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. కొంతమంది ఏంటంటే ప్రేమించిన వివాహం జరుగుతుందో లేదో, మేము ఒక వ్యక్తిని ఇష్టపడ్డాం, ఆ వ్యక్తి అంటే మమ్మల్ని అంటే ఇష్టపడుతున్నారు కదా, వాళ్లతో మాకు వివాహం అవుతుందో లేదో అని కొంత ఏంటంటే అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు కుంభరాశి వారు. అందరైతే కాదు, కొంత కొంతమంది మాత్రమే. వాళ్ళకి ఏంటంటే కనుకనండి కొంచెము చెప్పాలంటే కనుక ఇక్కడ కొన్ని గొడవలు స్టార్ట్ అయ్యి ఏంటంటే కనుక ఆ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది, ప్రేమ పెళ్ళి అవుతుందన్నమాట. అది కొంచెం ఏంటంటే బాధాకరంగా అనిపిస్తుంది. కొన్ని ఇబ్బందులు, కొన్ని గొడవలు, అలానే కాకుండా కొంచెం బ్రేకప్ ఇలాంటివి అయిపోయి మళ్ళీ కలిసి ఆ కలిసిన వాళ్ళు ఏంటంటే మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా విద్యార్థులకు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే నాకు ఈ కాలేజీలో సీట్ రావాలి, అక్కడ సీట్ రావాలి, ఇలా వస్తే బాగుండు, అలా వస్తే బాగుండు, రావటం లేదని కొంచెం బాధలు ఉన్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే వేరే వాళ్ళ రికమెండేషన్తో అంటే ఇలా మీరు అనుకున్న దగ్గర అంటే సీట్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇలా మీకు బాగానే ఉంటుందండి. పిల్లల పరంగా కూడా బాగుంటుంది, అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ధనం కూడా వస్తుంది, చేతి నిండా డబ్బు ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదనమాట. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కంప్లీట్ చేసుకోగలుగుతారు. పద్దెనిమిదో తేదీ కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటారు, అయినప్పుడు కూడా మీరు పనులు అంటే పూర్తి చేస్తారండి. పంతొమ్మిదవ తేదీ ఏంటంటే కనుక మనకు సోమవారం వస్తుంది కాబట్టి సోమవారం వీలుంటే ఉదయమే లేచి మీరు దీపారాధన చేయటం, శివారాధన చేసుకోవటం, అలానే కాకుండా ఉతికిన వస్త్రాలు ధరించడం, స్నానం చేసే నీటిలో కొంచెం ఏంటంటే కనుక గంగాజలాన్ని కలుపుకొని చేయడం, ఇలా కనుక చేస్తే కొన్ని కష్టాలకు పులి స్టాప్ పెట్టుకోవచ్చు మీ చేతుల ద్వారానే. ముఖ్యంగా మీకు నరదిష్టి అధికంగా ఉంటుందండి. చెప్పాలంటే కనుక మీ ఎదుగుదలను తొక్కేయాలని చాలామంది చూస్తారు, చాలామంది ప్రయత్నిస్తారు, కానీ అది చేయలేకపోతారనమాట. మీ ఎదుగుదలను ఆపటం, మీ ఎదుగుదలను తొక్కేయటం ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. మీరు ఎంతమంది మీ మీద ఏడుస్తూ ఉంటారో, మిమ్మల్ని చూసి ఎంతమంది అసూయ పడటం, జలస్గా ఫీల్ అవ్వటం ఇలాంటివి చేస్తుంటారో వాళ్ళకంటే రెండు రెట్లు మీరు పై స్థాయిలోనే ఉంటారు. ఇది మాత్రం మీరు గమనించుకోండి. కుంభరాశి వారికి ఎప్పుడు కూడా అండి భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినా కానీ సుఖాలను ఇస్తూ ఉంటాడు. ధనం ఏంటంటే చేతికి సమకూరుస్తూ ఉంటాడు. కష్టం ఉన్నప్పుడు కష్టపడతారు, బాధ ఉన్నప్పుడు బాధపడతారు. కానీ నాకు ఈ కష్టం ఉంది బాధ అని మాత్రం బయటికి చెప్పుకోరండి. ఏదొచ్చినా కానీ భరించేంత శక్తి కుంభరాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు కాబట్టి వీరు చుట్టూదా ఉండే వ్యక్తులు కావచ్చు, వీళ్లతో స్నేహం చేసే వ్యక్తులు కూడా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా అంటే కొంతమంది వీరికి ఏంటంటే కనుకనండి ఇలా సలహాలు సూచనలు ఇస్తారు, అందరివి వీళ్ళు తీసుకుంటారండి. ఆ నీవి నేనెందుకు వినాలిలే అలా కాదు, ఎవరేది చెప్పినా వింటారనమాట. అలాంటి మంచి తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. చాలా వరకు కూడా కష్టజీవులండి, కష్టపడతారనమాట. ఏదైనా పనిని మొదలు పెడితే అది అయిపోయిన దాకా ఏంటంటే కనుక కష్టపడుతూ ఉంటారు. అలాంటి స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారని చెప్పొచ్చు. కుంభరాశి వారి ఏంటంటే కనుకనండి నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలనుకుంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు అంటే ఆ భగవంతుడి అనుగ్రహం లేక, ప్రకృతి అనుగ్రహ అంటే అనుగ్రహించక కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుకున్న స్థాయి కంటే ఒక రెండు మెట్లు కిందికే ఉంటారని చెప్పొచ్చు. కానీ కొంతమంది కుంభరాశులు ఏంటంటే బాగా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారండి, కష్టపడి స్థిరపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఆ తర్వాత ఈ కుంభరాశి వారికండి మనము చూసుకున్నట్టయితే సోమవారం బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఎక్కడ లేదనమాట. పిల్లల పరంగా, ఫ్యామిలీ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అంతా కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది లేదు. కాకపోతే మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం తగ్గుతూ వస్తుంది. దైవానుగ్రహం తగ్గినప్పుడు ఏమవుతుందంటే కనుక అనుకున్న పని అనుకున్న సమయానికి జరగదండి, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కనుక దైవారాధన విపరీతంగా చేయాలి. మీరు నవగ్రహాలని దర్శించుకోవటం కానీ, లేదంటే కనుక శివాభిషేకం చేసుకోవటం కానీ, ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఏంటంటే కనుక సోమవారం శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఇలా నీళ్ళు అంటే గంగాజలం తీసుకొని మీరు ఆ నీళ్ళల్లో ఐదారు చుక్కలు అత్తరు ఉంటుంది కదండి, అత్తరు మనందరికీ తెలిసింది కదా, అది నీళ్ళల్లో కలిపి ఆ నీటితో మీరు శివాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఆగిపోయిన డబ్బు కావచ్చు, మీకు రావాల్సిన ధనం కావచ్చు, లేదంటే మీకుండే అప్పుల బాధ, ఇలా డబ్బుకు సంబంధించిన ముఖ్యంగా సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తీరటానికి అవకాశం ఉంటుందండి. మంచి ఫలితం వస్తుందన్నమాట. అలా ఏంటంటే కనుక మీరు మంచి ఫలితాలని చూడాలంటే మాత్రం ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఇలా శివాభిషేకం ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అలానే ఒక మారేడుదలం తీసుకుని మీరు శివుడికి సమర్పించిన తర్వాత దాన్ని తీసుకుని మీ పర్సుల్లో కానీ, లేదంటే కనుక మీరు అంటే నార్మల్గా ఏదైనా బ్యాగ్ ఇలా అంటే మనము ఇలా ల్యాప్టాప్లు ఇలా పెట్టుకుంటూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇలా పెట్టేటట్టు ఎవరికి చెప్పకండి. అలా ఏంటంటే శివానుగ్రహం కలుగుతుంది, దైవానుగ్రహం కొంచెం పెరుగుతుంది, దైవబలం పెరుగుతుంది కాబట్టి ఇంకా మీకు మంచి జరుగుతుంది అనమాట. కొంచెం నరదిష్టి కూడా తగ్గుతుందండి, నరదిష్టి నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుందని చెప్పొచ్చు. రోజు రాత్రికి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక వీలుంటే మీరు ఇలా శివ మంత్రం కానీ మీకు వచ్చిన మంత్రం ఏదైనా సరే, ఓం నమః శివాయ కానీ, లేదంటే ఓం గం గణపతి నమః కానీ, లేదంటే ఓం ఆంజనేయ నమః, ఏదైనా సరేనండి, ఏ మంత్రమైనా సరే, ఇదే అది కాదు, kumbha rashi వారికి ఏదైనా సెట్ అవుతుంది కాబట్టి kumbha rashi వారు పడుకునేటప్పుడు కొంచెం ఇలా మంత్రాలు ఏంటంటే కనుక జపిస్తూ పడుకుంటే ఇంకా చాలా మంచిది. కనీసం మూడు సార్లు లేదంటే ఐదు సార్లు ఇలా జపించి పడుకోండి. ఇలా సోమవారం ఏంటంటే కనుక ఈ పనులు చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవుకు ప్రదక్షిణ చేయటం, ఆవు మీరు అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, మీ ఇంటి ముందుకు వచ్చినప్పుడు కావచ్చు, మీకు ఎక్కడైనా సరే మధ్యలో కనిపించినా సరే నమస్కారం చేసుకోవటం, ఇలా చేస్తే ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్గా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. ఏంటంటే కనుక కొంచెం అనుకున్న సమయానికి డబ్బు అనేది చేతికి అందుతుంది కాబట్టి మీకు హ్యాపీనెస్ ఉంటుంది. అలానే కాకుండా కొన్ని పనులండి పెండింగ్లో ఉండిపోతాయి, అవి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉండిపోతాయి, అవి చేయాలంటే ఇంట్రెస్ట్ అనేది రాదు. ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా కానీ దాని మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. మీరు నార్మల్గా ఏ పని మొదలు పెట్టినా ఆపరు. కాకపోతే కొన్ని పనులు ఎలా ఉంటాయంటే కనుక విసిగిస్తూ ఉంటాయి, విసుగు అనేది వస్తుంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం పనులు పెండింగ్లో పడిపోతుంటాయి, అవి ఎప్పటి నుంచో చేయాలనుకున్న పనులు అవి జరగటమే లేదనుకొని కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. పని పెరుగుతుంది కాబట్టి ప్రెస్టేషన్ అండి, కోపం అండి, ఎక్కువగా కోపం అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఫ్యామిలీ మీద కూడా అంటే కొంచెం అరిచే అవకాశాలు ఉంటాయి, అదొకటి చూసుకోండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. సమయానికి ఆహారం తీసుకోవటం, ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం, గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మకపోవటమే మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయటం, హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా మీరు అంటే చాలా పెద్ద పాత్ర పోషిస్తారు కాబట్టి కొంచెం చూసుకోండి. మీకు తగ్గట్టుగానే మీరు దాన ధర్మాలు చేయటం, అభిమానించటం, ఆదరించటం చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనము మీరని కాదు, ఏంటంటే కనుక ముఖ్యంగా ఇప్పుడు ఎవరైనా కష్టాలు ఉంటే ఆ కష్టాన్ని మనం తీరిస్తే, మనం కష్టాల్లో ఉన్నప్పుడు వారు వచ్చి మన కష్టాన్ని తీర్చకపోయినా సరే ఎలా ఉన్నావు అని అడిగితేనే కదండి మనం ఏంటంటే చేసిన కష్టాన్ని అంటే మనం చేసిన హెల్ప్ని మర్చిపోలేకుండా ఉంటాం. కానీ కొంతమంది ఏంటంటే కనుక మీరు కష్టాల కూబిలో పడితే సంతోషించేవారు ఉన్నారు, మీరు పాడైపోతే నవ్వేవారు ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులు మీకు ఎవరో తెలుసు, వాళ్ళని దూరం పెడితే మంచిదనమాట. వాళ్ళ వల్ల ఎప్పుడు మీ లైఫ్ ఏంటంటే సఫర్ అవుతూనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు బాధపడతారు ఎక్కువగా. ఏంటంటే కనుక నేను ఎంత చేసినా కానీ నాకు లాస్ట్కి వచ్చేసరికి ఎవ్వరు కూడా అంటే హెల్ప్ లేకుండా పోయింది, ఏది కూడా లేదు, అసలు ఎవరికి హెల్ప్ చేయొద్దు అనుకుంటారు. అయినప్పుడు కూడా మళ్ళీ చేస్తూ ఉంటారు. హెల్ప్ చేయటం మంచి తత్వం అండి, చేయొద్దని కాదు, కానీ మనకు మించి మరి చేయొద్దనమాట. ఎవరైనా డబ్బు అడిగితే ఇవ్వకండి, మీ చేతుల ద్వారా డబ్బు ఇస్తే మాత్రం తిరిగి రాదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ మీరు అంటే పర్సనల్ విషయాలను ఎవ్వరికి చెప్పకండి, ప్రాణ స్నేహితులు కూడా చెప్పుకోకండి. ఆ పర్సనల్ విషయాలు ఏంటంటే బట్టబయలయ్యి అందరికీ తెలిసిపోతాయి కాబట్టి పర్సనల్ విషయాలు చెప్పుకోకపోవటమే మంచిదనమాట. ఇంకా మీకు ఇలానే జరుగుతుంది.